మనందరికీ ఒక ఇన్స్పిరేషన్ భువనేశ్వరమ్మ. ఈనాడు మైనారిటీలు అని కేవలం ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మాట్లాడుతున్నారు. మన దేశం ఎంతో గొప్ప దేశం. మైనారిటీలకు సమాన హక్కులు, చట్టాలు, అట్లాగే స్వేచ్ఛనిచ్చిన దేశం మనది. మన దేశం మైనారిటీ మహిళలకు అత్యున్నత గౌరవాన్ని ఇచ్చిన దేశం, అది మర్చిపోవద్దండి. ఎందుకంటే ట్రిపుల్ తలాక్ ఎక్కడా తీయని దగ్గర మన దేశం తీసేశారంటే అది కేవలం మైనారిటీ మహిళల కోసం, వారి గౌరవం కోసం. ఇలాంటి దేశంలో ఐదు సంవత్సరాలుగా మరి మైనారిటీలకు మొండి చేయి చూపిస్తూ, అట్లాగే ఎటువంటి న్యాయం చెయ్యకుండా ycp ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఓట్లు కోసమో లేకపోతే ఎన్నికలు వస్తే మా మైనారిటీలు మా మైనారిటీలు మా ఆత్మ బంధువులు అని మాట్లాడతారు. ఈరోజు మైనారిటీల గురించి వారి న్యాయం కోసం, వారి సంక్షేమం కోసం పోరాడిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని నేను తెలియజేసుకుంటున్నాను. ఎన్నో హామీలు కురిపించారు జగన్మోహన్ రెడ్డి గారు. మన నంద్యాలకు వచ్చి ఎన్నో హామీలు కురిపించారు. మరి మైనారిటీలకు సబ్ ప్లాన్లు అమలు చేశారా అంటే చేయలేదు. రిజర్వేషన్లు, నామినేటెడ్ పోస్టులు, పనుల్లో రిజర్వేషన్లు కల్పిస్తానని చెప్పి ఒక్క రిజర్వేషన్ కూడా కల్పించలేదు. ఉన్న ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో మైనారిటీలకు అది నాలుగు పర్సెంట్ చేసి ఈరోజు ఒక రాజ్యసభ సభ్యుల్ని పంపించి ఆ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ని కూడా తీసేయమని చెప్తారు ycp ప్రభుత్వం. ఈనాడు ఉర్దూ యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో అవి తెచ్చింది కూడా chandrababu naidu గారు తప్ప ఇంకెవ్వరు లేరు. ఉన్న ఉర్దూ యూనివర్సిటీలు, శంకుస్థాపనలు చేసిన ఉర్దూ యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా పక్కన పెట్టి ఈరోజు ysrcp ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అట్లాగే ఉర్దూని రెండవ లాంగ్వేజ్గా, భాషగా మార్చిన ఏకైక వ్యక్తి chandrababu naidu గారు. ఈరోజు మన విద్య, విదేశీ విద్యను అందించారు. మరి ysrcp ప్రభుత్వంలో ఎంతమందికి విదేశీ విద్యను అందించారో చెప్పమని చెప్పండి. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మసీదులను కాపాడుకున్నారు, వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లను కాపాడుకున్నారు, ఇచ్చు భూమి కూడా కబ్జాకి గురి కాలేదు. కానీ ఇక్కడ వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అన్నీ కబ్జా పాలైనాయి, దర్గాకు సంబంధించిన ల్యాండ్లు అన్నీ కబ్జా పాలయ్యాయి. ఏమన్నారు ఆనాడు? మైనారిటీకి సంబంధించిన భూములను రీసర్వే చేపించి డిజిటలైజ్ చేస్తానని చెప్పి ఈరోజు ఒక్కటి కూడా డిజిటలైజ్ చేయలేదు. అలాగే మనకు భూములు ఇచ్చి ఇల్లు కూడా కట్టిస్తామని చెప్పారు, ఒక్క ఇల్లు కూడా కట్టించలేదు. ఈరోజు మాట్లాడతారు సిఏఏ గురించి మాట్లాడతారు, అసలు సంబంధమే లేదు, ముస్లింలకు సంబంధమే లేని సిఏఏని, సిఏఏ అంటే కూడా ఏందో తెలియని వ్యక్తులు మాట్లాడతారు. కేవలం సిఏఏ అంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఈరోజు మీరు ఉన్నారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన